ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజినేవతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా శుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 24/1/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, హేమంత్ ఋతువు, పుష్యమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:39 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:49 మొదలవుతుంది. ఈరోజు తిథి పుష్య బహుళ దశమి తెల్లవారుజామున 4:53 వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం తెల్లవారుజామున 5:34 వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి యోగం తెల్లవారుజామున 3:57 వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం భద్రకరణం సాయంకాలం 5:02 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 4:32 నుండి 5:20 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం ఉదయం 7:52 నుండి 9:36 వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 6:16 నుండి 8 గంటల వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని పర్యవేక్షిద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, వృశ్చిక రాశిలో చంద్రుడు, ధనుస్సు రాశిలో బుధుడు, మకర రాశిలో రవి, కుంభరాశిలో శని శుక్రులు, మీనరాశిలో రాహు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పర్యవేక్షించాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయదుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే వ్యాఘ్రవాహిన్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. మనకి చాలామందికి దుర్గాదేవి యొక్క అనుగ్రహం అంటే మనకి దేవీ భాగవతంలో చెప్పిన విధంగా దుర్గాదేవి ఆరాధన చేసిన వాళ్ళందరికీ ఆ యొక్క రాక్షస గణం లాంటి మనస్తత్వం అంతా పోయి సాత్వికమైనటువంటి మనస్తత్వానికి లోనవుతారు అని దేవీ భాగవతం చెప్పబడుతోంది. కానీ ఈ యొక్క దుర్గాదేవి యొక్క ఆరాధన వల్ల వచ్చేటువంటి నిగూఢమైన ఫలితం ఒకటి మాత్రం ప్రతి ఒక్క శాస్త్రంలోని, పురాణంలోని, దేవీ భాగవతంలోని నిష్కల్మషంగా దుర్గాదేవి ఆరాధన చేసిన వారికి వచ్చే ఏకైక ఫలితం ఒకటి మాత్రం నిగూఢంగా ఉన్నది. అదే స్వచ్ఛత, వాస్తవికత. అసలు జీవితంలో స్వచ్ఛత అంటే ప్రతి విషయంలో కూడా ఒక క్లారిటీ అనేది, కరెక్ట్నెస్ అనేది ఉండాలి. అలాగే వాస్తవికత అంటే రియాలిటీ. అసలు ఒక మనిషి మాట్లాడేటువంటి మాట తన మనస్సులోంచి వస్తుందా, బయట నుండి వస్తుందా అనేది తెలుసుకోవాలన్నా, ఆ యొక్క జీవిత విధానంలో ఆ మనిషి యొక్క మనస్తత్వం ఏమిటి అనేది వాస్తవికత, నిజ నిజాలు బయటపడాలన్నా మనం నిరంతరము కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తే అవతల వ్యక్తి ఎంతటి వాడైనా, ఎంతమంది దగ్గర పచ్చి అబద్ధాలు చెప్పినా ఈ దుర్గాదేవి ఆరాధన చేసిన వాళ్ళ దగ్గర మాత్రం నిజం నిర్భయంగా ఒప్పేసుకుంటాడు. ఎందుకంటే ఆ దుర్గమ్మ తల్లి పూజ చేసిన తర్వాత కూడా ఆ యొక్క అమ్మవారి కళల్ని మనలో ఆపాదన చేస్తుంది. అదే దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం. అందుకే దుర్గాదేవి ఆరాధన ప్రతి శుక్రవారం నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయడం నేర్చుకోవాలి. అలాగే రాహుకాలం అని ఉంటుంది. శుక్రవారం రాహుకాలానికి చాలా విపరీతమైన శక్తి. ఆ రాహు అంటే ఆకర్షణల్ని, వ్యామోహాల్ని కలగజేసేటువంటి ఆ యొక్క గ్రహం. అందువల్ల విపరీతమైన ఆకర్ష శక్తి, విపరీతమైనటువంటి వ్యామోహ శక్తికి లొంగకుండా వాస్తవికతలో మనిషి బతకడానికి దుర్గాదేవి ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. అందుకే ఏ దేవతలకి కూడా సాంబ్రాణి గుగ్గిలం పొగ వేయరు. కానీ దుర్గాదేవి ఆలయాల్లో చూడండి, వేపాకు కడతారు, మామిడి తోరణం కడతారు, సాంబ్రాణి గుగ్గిలం పొగ వేస్తారు, పసుపు నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. ఎందుకంటే ఇదంతా కూడా ప్రకృతి సౌజన్యంతో వర్ధిల్లేటువంటి స్థితి. అంటే వేపాకు తోరణం ఉన్న చోట దుష్టశక్తులు రావు, సాంబ్రాణి గుగ్గిలం ఉన్న చోట వ్యాధులు రావు. అలాగే పసుపు నీళ్లతో అభిషేకం చేసి పసుపు నీళ్ళు కాళ్ళకి తగలడం వల్ల కాళ్ళ ఒరుపులు లేకుండా ఏదైనా యాంటీబయోటిక్గా ఆ పసుపు నీళ్లు తీర్థంగా తీసుకోవడం వల్ల శరీర రుగ్మత కూడా పోతుంది. ఇదంతా అమ్మవారి యొక్క ప్రకృతి వరంగా ఇచ్చినటువంటి సాధనా క్రమం. అందువల్ల ఈ యొక్క దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ దకారం అనేది దారిద్ర్యాన్ని ధ్వంసం చేసేది. అందుకే దుర్గాదేవి ఆరాధన చేసిన వాళ్ళకి దరిద్రం అనేది ఉండదు. అందువల్ల దుర్గమ్మ తల్లిని అందరూ కూడా అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ అని కడుపార మనస్సులో ఉన్నటువంటి దుఃఖాన్ని అమ్మవారికి చెప్పుకొని ఎవరైతే దుర్గాదేవి ఆరాధన చేస్తూ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి చక్కనైన కొబ్బరికాయ కొట్టుకోవడం, తేనె నైవేద్యం పెట్టుకోవడం చేస్తే అమ్మవారు ప్రసన్నమయ్యి అమ్మవారు ఒక భీమాశక్తిగా, భ్రామరీ బీజంగా, శూలిని దుర్గగా, అలాగే అమ్మవారు విశేషమైనటువంటి మనస్ఫూర్తిగా ప్రసన్నరాలై అన్ని రకాలుగా కూడా సింహవాహిని, త్రిశూల పాశధారిణి అయినటువంటి అమ్మవారు మనల్ని రక్షిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభవార్త శ్రవణంగా ఉండేటువంటి జీవితం కోసం దుర్గాదేవి ఆరాధన చేయండి. సమస్యలన్నీ పటాపంచలవుతాయి. ఇది నేటి విశేషం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచారరీత్యా నేటి రాశుల యొక్క రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా మరి ఇక్కడ చంద్రుడు అష్టమ స్థానంలోకి వెళ్ళారు. అష్టమ స్థానంలో వెళ్ళినటువంటి చంద్రుడి యొక్క ప్రభావం వల్ల కొన్ని కొన్ని మానసికమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేయండి మేషరాశి వారు. ప్రతి పనిలోని కూడా ఓం దుమ్ దుర్గాయే నమః అంటూ మంత్రం చదువుకుంటూ వెళ్ళండి. మీకు అమ్మవారి అనుగ్రహం చాలా విశేషంగా పనిచేస్తుంది. అమ్మవారికి చక్కనైనటువంటి గులాబీ మాలను సమర్పణ చేయండి. అమ్మవారి అనుగ్రహంతో ఇంకా అన్ని పనులు ముందుకు వెళ్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి యొక్క బలం వల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడడానికి చిన్న అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్నటువంటి బుధుడి యొక్క ప్రభావ తీవ్రత నేటితో తగ్గుముఖం పడుతోంది. అందువల్ల వృషభ రాశి వారు ప్రతి పనిలోని ఒత్తిడి ఉంటుంది, కానీ దాన్ని జయించాలంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి. కావున చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేసి తేనె నైవేద్యం పెట్టి పూజ అయిన తర్వాత ఆ తేనెని మీరు స్వీకరిస్తే అనుగ్రహం అధికంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులకి చంద్రుడి యొక్క బలం పెరగబోతోంది. అలాగే బుధుడు సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఆఖరి రోజు ఈరోజు. రేపటి నుండి మళ్ళీ అష్టమ స్థానానికి వెళ్తారు. అంటే ఈ యొక్క మిథున రాశి వారికి అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తటస్థంలోనే ఉంటాయి. అంటే అంత ఎక్కువ అనారోగ్యం రాదు, అంత ఎక్కువ ఆర్థిక ఇబ్బంది రాదు. కానీ తటస్థమైనటువంటి పరిస్థితులు ఉండడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఎదురవ్వడం వల్ల ఏది ముందుకు చెప్పాలి, ఏది తర్వాత చేయాలనే ఆలోచన లేకపోవడం మిథున రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. దీన్ని బట్టి మీరు దుర్గాదేవి ఆరాధన చేస్తే మీకు అమ్మవారి అనుగ్రహంతో ప్రతి పని ముందుకు వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి తృతీయ స్థానంలో ఉన్నటువంటి కేతుగణ ప్రభావం, భాగ్యస్థాన రాహుగణ ప్రభావం రెండూ కూడా ఈ రెండు ఛాయాగ్రహాల ప్రభావం వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. రాహుకాలంలో ఖచ్చితంగా కర్కాటక రాశి వారు దుర్గాదేవికి అమ్మవారి ఆరాధన చేయండి. చేసి అమ్మవారికి పులిహార, చింతపండు పులిహార నైవేద్యం పెట్టండి. దీనివల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి ప్రతి పనిలోని శుభం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ద్వాదశ తృతీయాధిపతి రేపటి నుండి సప్తమ కేంద్రంలోకి వస్తున్నారు. అది ఒకటి. ఈ యొక్క కర్కాటక రాశి వారు వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే కొంచెం రేపటి నుండి ప్రతి పనిలోని కూడా జాగ్రత్త వహించవలసినటువంటి సందర్భం. అందువల్ల కర్కాటక రాశి వారికి పరీక్షాకాలం అయితే పోలేదు, కానీ అమ్మవారి ఆరాధన చేయడం వల్ల పరీక్షాకాలంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగుతాయి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన ఖచ్చితంగా చేసి తీరాలి. దుర్గాదేవి ఆరాధన ఈరోజు ఎంత అవకాశం ఉంటే అన్ని ఎక్కువసార్లు ఎక్కువ సమయం అమ్మవారి ఆరాధన చేయాలి. ఎందుకంటే అష్టమంలో రాహువు, ఈ అష్టమ రాహు సింహరాశి వారికి లేనిపోని అనుమానాలు అపార్థాలు వచ్చేలా తయారు చేస్తుంది. అందువల్ల ఈ యొక్క అష్టమ రాహుగణ ప్రభావ తీవ్రత కోసం, ఆ ప్రభావ తీవ్రతలో ఉండేటువంటి దోషం పోవడం కోసం దుర్గాదేవి ఆరాధన చేస్తూ అమ్మవారికి చక్కనైనటువంటి పాయసాన్నాన్ని నైవేద్యం పెడితే శుభవార్తా శ్రవణంగా ఉంటుంది. ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. ఏ పని చేపట్టినా కూడా అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ వెళ్ళండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన ఈరోజు చాలా బాగా పనిచేస్తుంది. కన్యారాశి వారందరికీ కూడా ఒక చిన్న విషయం చెప్తున్నాను. నేడు ఈ యొక్క జనవరి 24వ తారీఖు, ఫిబ్రవరి 24, మార్చి 24, ఏప్రిల్ 24, ఒక్క 3 నెలలు మీరు ఒక 90 రోజులు ఓపిక పడితే రాహుకేతువులు ఎప్పుడైతే మార్పిడి అయ్యాయో మీకు ఖచ్చితంగా రాజయోగం వస్తుంది. ఒక్క 3 నెలలు మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ప్రతి వ్యవహారంలో అమ్మవారి నామస్మరణ అధికంగా చదువుకుంటూ పరిహారం చేసుకుంటూ వెళ్ళండి. కన్యారాశి వారికి రాబోయే కాలం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో పుట్టినటువంటి తులారాశి జాతకులందరికీ కూడా నిగూఢమైన నిష్పాక్షితమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. చంద్రబలం అలాగే ఇక్కడ రాహుబలం కూడా తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. కుజుడి యొక్క తీవ్రత తగ్గుముఖం పట్టింది కావున ఇంకా తులారాశి వారికి మరి రేపటి నుండి బుధుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని మతిమరుపు లేకుండా అమ్మవారి ఆరాధన సాధన అతిక్రమంగా చేసుకుంటూ ఉంటే తులారాశి వారికి నిగూఢమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. అన్నింట శుభపరమైనటువంటి మార్పులు కూడా చేకూరుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా చంద్రబలంతో సప్తమ గురుబలంతో ఈరోజు చాలా ఆనందంగా ఉంటారు. బంధుమిత్రుల తాకిడి, అలాగే పూర్వం మీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఉన్నటువంటి బంధువులు కూడా ఈరోజు మిమ్మల్ని కలవడం ఆశ్చర్యానికి లోను చేస్తుంది. అందువల్ల ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు చేసేటువంటి దుర్గాదేవి ఆరాధన, అలాగే ఈరోజు చేసేటువంటి దుర్గా మంత్రస్తోత్ర పారాయణ చాలా అధికంగా ఉంటుంది. మినుగులతో చేసినటువంటి గార్లు ఏవైతే ఉన్నాయో అవి నైవేద్యం పెట్టండి. వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి జన్మ బుధదోషం పోతోంది ఈ రోజు నుండి. అంటే ఈరోజు సాయంత్రం తర్వాత బుధుడు ఎప్పుడైతే మకర రాశికి వెళ్ళాడో జన్మ బుధదోషం పోవడం, ఇది చెప్పుకోదగ్గ మార్పులకి, చెప్పుకోదగ్గ విధి విధానాల శుభ సంకేతాలకి మార్పు వస్తుంది. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేయండి. ఈ ధనుస్సు రాశి వారికి ప్రధానమైనటువంటి సమస్య అర్ధాష్టమ స్థానంలో రాహు. అందువల్ల ఈ అర్ధాష్టమ రాహుగణ ప్రభావం ఉంటుంది కావున ఇంకొక 3 నెలలు ఉంటుంది కావున మీరు శుక్రవారం నాడు అమ్మవారికి చక్కనైనటువంటి దుర్గాదేవి అష్టోత్తర శతనామాలు చదువుకుని దుర్గాదేవి ఆరాధన అధికంగా చేసుకుంటూ ఉంటే మీకు అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి దుర్గాదేవి ఆరాధన చాలా బాగా ఉపయుక్తమవుతుంది. అన్నింటా శుభం జరుగుతుంది. రేపటి నుండి రవిబుధుల కలయిక మకర రాశిలో జరగడం మొదలు పెడుతుంది. దీని పరిణామాలు రేపు బ్రహ్మవాక్కులో చెప్తాను. కానీ ఖర్చులు తగ్గుముఖం పట్టే దిశగా ఈ యొక్క మకర రాశి వారు బయలుదేరుతున్నారు. అన్నింటా విజయాలు సాధిస్తున్నారు. ఎక్కడా కంగారు పడవలసిన పని లేదు. కానీ కొన్ని సమస్యలు మాత్రం ఉంటాయి. కావున దుర్గాదేవి ఆరాధన శక్తిని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా మరి రాశిచక్రంలో శుక్రుడు ఉన్నాడు కావున చక్కనైనటువంటి శుభాన్ని ఇస్తాడు. మరి శుక్రవారం రోజుని కుంభరాశి వారు చేసేటువంటి దుర్గాదేవి ఆరాధన చాలా బాగా ఉపయుక్తమవుతుంది. మరి రేపటి కాలంలో ఇప్పటిదాకా ఏకాదశంలో ఉన్నటువంటి బుధుడి వల్ల అద్భుతాలు సృష్టించినటువంటి కుంభరాశి వారికి రేపటి నుండి, రేపు శనివారం నుండి బుధుడు ద్వాదశంలోకి రెండు గ్రహాలు వస్తున్నాయి. అందువల్ల కుంభరాశి వారు ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండవలసిన రోజులు. పని ఒత్తిడి పెరుగుతుంది. అనవసర విషయాల్లో కుంభరాశి వారు కలగజేసుకోవద్దు ఈ రోజు నుండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి ఏకాదశంలో ఉన్నటువంటి రవి ఈరోజు అద్భుతాన్ని ఇస్తే రేపటి నుండి బుధుడు కూడా కలుస్తారు. అందువల్ల మీనరాశి వారికి కొన్ని కొన్ని లాభాల పంట వ్యాపారకంగా వ్యవహారికంగా ఉన్నప్పటికీ కూడా మీ మాట చెల్లుబడి అవ్వాలి అంటే దాని యొక్క మా పరిస్థితులన్నీ కూడా అనుకూలించాలి అంటే శక్తి కావాలి. ఆ శక్తి దుర్గాదేవి ఆరాధన వల్లే వస్తుంది. అందువల్ల చక్కనైనటువంటి పూలమాల అమ్మవారికి సమర్పణ చేసి చక్కగా కొబ్బరికాయ కొట్టి అమ్మవారి పాదపద్మాలకి నమస్కారం చేసి మీరు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తే మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. రాహుకాలంలో మీనరాశి వారు ఈరోజు మాట్లాడవద్దు, మౌనంగా ఉండండి. ఈ విధంగా చక్కనైనటువంటి శుభయోగాలతో నేటి శుభవార్త శ్రవణంతో ఈ ద్వాదశ రాశులు అందరూ బాగుండాలని కోరుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలా ధర్మ సందేహాల్లో భాగంగా ఈ 24.01.2025 శుక్రవారం నాడు సాయంకాలం 4:12 బుధగ్రహం మకర రాశిలో ప్రవేశం జరుగుతోంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా బుధుడు ఎప్పుడైతే మకర రాశిలోకి వెళ్ళారో సాయంకాలం సంధ్యావందన సమయంలో, అంటే సాయంకాలం 5 గంటలకి సూర్యాస్తమయం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా శుచిగా స్నానం చేసి దీపారాధన చేసుకుని అందరూ ఏకముక్త కంఠంతో విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణ చేయండి. దానివల్ల అందరికీ కూడా బుధగ్రహ అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇంతవరకు తన రాశిని చూస్తున్నటువంటి ఆ యొక్క బుధుడు ఈ తర్వాత ఆ తర్వాత కర్కాటక రాశిని చూడడం మొదలు పెడతారు. అందువల్ల ఇప్పుడు ఎప్పుడైతే గ్రహం పరివర్తనం చెంది రాశి మారుతుందో ఆ రాశికి సంబంధించిన అంశ విధానాన్ని మనం పాటించడం వల్ల మనకి కొంచెం ఆ గ్రహం వల్ల వచ్చేటువంటి దోషాలు అనేవి లేకుండా ఉంటాయి. మరి బుధుడు విష్ణుప్రీతి సమాయుధ్యం కాబట్టి ఉన్నటువంటి దేవత కాబట్టి ఆ బుధగ్రహ అనుకూలత కోసం సాయంకాలం ఈరోజు శుక్రవారం అయినప్పటికీ కూడా చక్కగా సంధ్యావందన కాలంలో సంధ్యా సమయంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాం. రేపు శనివారం కలియుగ వెంకటేశ్వర స్వామి మనందరికీ ఇష్టమైనటువంటి స్వామి, అద్భుతమైనటువంటి దేవుడు. అటువంటి దేవుడు మళ్ళీ రాడు, రాబోడు కూడా. అటువంటి దేవుడి గురిండి, ఆ వెంకటేశ్వర స్వామి గురిండి, ఆ అయ్యవారి గురిండి మనందరం కూడా తెలుసుకుంటూ రేపటి బ్రహ్మవాక్ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధి ద్వారా సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.